హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ట్యూస్డే రోజు వ్లాగ్ అండి. ట్యూస్డే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. సాహితీ సాత్విక్ ఇద్దరు మార్నింగ్ రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతున్నారు. సాహితీ సాత్విక్ వాళ్ళకి ఈరోజు సైన్స్ ఎగ్జామ్ అండి. ఈ రోజుతో వాళ్ళకి ఎగ్జామ్స్ అన్నీ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ ఉంటాయి. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళీ వీళ్ళకి స్కూల్ రీఓపెన్ అవుతుంది. అంటే న్యూ సెషన్ అనమాట. థర్డ్ క్లాస్లోకి వెళ్తారు సాహితీ సాత్విక్. ఇంకా ఈ ఫిఫ్టీన్ డేస్ లోపు మనకి ఏం బుక్స్ తీసుకోవాలి ఏంటి అనేది అంతా కూడా పంపిస్తారనమాట వాట్సాప్లో. థర్డ్ క్లాస్ బుక్స్ అవి తీసుకోవాలి. ట్వంటీ థర్డ్న వీళ్ళకి రిజల్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా, సో వాటికి సంబంధించిన రిజల్ట్ ఉంటుందన్నమాట. ఆ రోజు మనం స్కూల్కి వెళ్ళి ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ అవన్నీ కూడా తీసుకోవాలి. నేను లాస్ట్ పెట్టిన వీడియోలో ఎవరో అడిగారండి, సాహితీ సాత్విక్ వాళ్ళు హిందీ బాగా మాట్లాడుతున్నారు, మరి వాళ్ళకి తెలుగు రాయటం తెలుగు చదవటం వచ్చా అని అడిగారండి. రాదండి, సాహితీ సాత్విక్ వాళ్ళకి అసలు తెలుగు అక్షరమాల కూడా రాదనమాట. వాళ్ళు రాయడం కూడా రావు. లాస్ట్ ఇయర్ హాలిడేస్లో నేర్పించాను, కానీ మళ్ళీ ఇప్పుడు రాయమంటుంటే రాయట్లేదండి, మర్చిపోతున్నారు. ఈ హాలిడేస్లో వాళ్ళకి తెలుగు అక్షరమాల, గుణింతాలు ఇవన్నీ నేర్పించాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు వీళ్ళకి ఒక ఫిఫ్టీన్ డేస్ మాత్రమే హాలిడేస్ అండి. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మే థర్డ్ వీక్ వరకు వీళ్ళకి స్కూల్ ఉంటుందండి. ఇంకా మే థర్డ్ వీక్ నుంచి జూన్ మొత్తం హాలిడేస్ ఉంటాయి. మళ్ళీ జూలై ఫస్ట్ నుంచి వీళ్ళకి స్కూల్ ఉంటుందన్నమాట. ఆ టైంలో వాళ్ళకి తెలుగు అక్షరాలు ఇవన్నీ కూడా నేర్పించాలి. వాళ్ళకి తెలుగు రాయటం రావట్లేదు, తెలుగు నేర్చుకోవట్లేదు అనే బాధ నాకు ఎప్పుడూ ఉంటుందండి. నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటానన్నమాట, హిందీ బాగానే మాట్లాడుతున్నారు, బాగానే రాస్తున్నారు, కానీ మన తెలుగు ఇంపార్టెంట్ కదా మనకి. మనం లైఫ్ లాంగ్ యూపీలోనే ఉండిపోము, ఇక్కడే చదవరు కదా వాళ్ళు, ఎప్పటికైనా మనం ఆంధ్ర వెళ్ళాల్సిందే. అప్పుడు స్కూల్స్లో జాయిన్ చేసినప్పుడు వీళ్ళు తెలుగు రాయటానికి చదవడానికి చాలా కష్టపడతారు కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఈ హాలిడేస్లో మాత్రం ఎలాగైనా సరే వాళ్ళకి తెలుగు అక్షరమాల, గుణింతాలు ఇవన్నీ కూడా నేర్పించాలి అని అనుకుంటున్నాను. నేను అమెజాన్లో కొన్ని కాపీ రైటింగ్ బుక్స్ అవన్నీ కూడా బుక్ చేసుకున్నానండి. తెలుగుకి సంబంధించిన బుక్స్ అవి కూడా బుక్ చేశాను అనమాట. ఇంకా ఈసారి హాలిడేస్లో వాళ్ళకి తెలుగు రావాలి, చదవటం రావాలి అని అనుకుంటున్నాను. ఏమవుతుందో చూడాలి. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ వాళ్ళు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వేడివేడిగా ఒక కాఫీ అయితే తాగాము. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను ఉప్మా ప్రిపేర్ చేశానండి. ఇంకా దీంట్లోకి ఫ్లాక్సీడ్ పౌడర్ వేస్తున్నాను. ఫ్లాక్సీడ్ కారపొడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది లాస్ట్ ఒక వీడియోలో చూపించాను. హెల్త్కి చాలా మంచిదండి ఫ్లాక్సీడ్ కారపొడి.
దీంతో పాటుగా ఒక చిన్న గ్లాస్ రాగి జావ కూడా. సో ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. మేము మార్నింగ్ టైంలో ఎక్కువగా over night oats, smoothies, fruits ఇవే తీసుకుంటున్నామండి. సాహితీ సాత్విక్ వాళ్ళు అయితే ఎగ్ తినేసి రాగి జావ తాగి వెళ్తున్నారు. చాలా రోజుల తర్వాత ఇంట్లో ఉప్మా ప్రిపేర్ చేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈరోజు అర్జున్ లంచ్ బాక్స్ తీసుకువెళ్ళలేదండి. ఆయన ఆఫ్టర్నూన్ లంచ్కి వస్తారు. ఆయనతో పాటుగా ఇంకొక ఆయన కూడా లంచ్కి వస్తున్నారనమాట. అందుకని ఈరోజు లంచ్లోకి నేను స్పెషల్గా వెజిటేబుల్స్ అన్నీ వేసి సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే గుత్తి వంకాయ మసాలా ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సాంబార్ ప్రిపేర్ చేయడం కోసం కొంచెం కందిపప్పు, కొంచెం పెసరపప్పు రెండు కలిపి అందులో కొంచెం పసుపు, వాటర్, కొంచెం ఆయిల్ కూడా వేసి స్టవ్ పైన పెట్టేశాను, కుక్కర్లో పెట్టేశాను. ఈలోపు నేను ఇక్కడ గుత్తి వంకాయ మసాలా ఫ్రై కోసం ఈ మసాలాలన్నీ కూడా ఫ్రై చేస్తున్నానండి. ఇక్కడ నేను పల్లీలు, ఎండు కొబ్బరి, పచ్చిశనగపప్పు, నువ్వులు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి వీటిని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని అందులో కొంచెం చింతపండు, కొంచెం బెల్లం, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ మసాలా ఫ్రై అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. ముఖ్యంగా సాహితీ సాత్విక్ ఇద్దరికి చాలా ఇష్టం. ఈ మసాలా వల్లే గుత్తి వంకాయ ఫ్రైకి మంచి ఫ్లేవరు, టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి గ్రైండ్ చేసేసి ఈ విధంగా ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో మీరు కొంచెం ఎక్కువ వద్దు, కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా గట్టిగా మనం గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ నేను సాంబార్ ప్రిపేర్ చేయడం కోసం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను. సాంబార్లోకి ముఖ్యంగా ఆనపకాయ ఆనపకాయ ముక్కలు ఉంటే బాగుంటాయి కదండి. నా దగ్గర సొరకాయ ఉంది, ఒక హాఫ్ తీసుకున్నాను. అలాగే ముల్లంగి దుంపలు కూడా ఉన్నాయండి, ఒక రెండు ముల్లంగి దుంపలు, అలాగే కొన్ని ములక్కాడ ముక్కలు కూడా ఉన్నాయి. ఇక్కడ నేను ఆనపకాయ ముక్కలు, ముల్లంగి, ములక్కాడ, అలాగే క్యారెట్ వీటిని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో నేను ఒక వెజిటేబుల్ వేయడం మర్చిపోయానండి. ఏంటి అనేది మీరే సరదాగా గెస్ చేసి కింద కామెంట్ చేయండి. హడావిడిలో మన దగ్గర ఉన్నా సరే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మర్చిపోతూ ఉంటాం కదా. ఇంక ఇక్కడ నేను పప్పు స్మాష్ చేస్తున్నాను. ఇందులో నేను పెసరపప్పు, కందిపప్పు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నానండి. అలాగే కొంచెం శనగపప్పు కూడా వేసాను. అందులో కొంచెం పసుపు, వాటర్ వేసి ఉడికించేసుకున్నాను. పప్పు బాగా ఉడికిపోయిన తర్వాత పప్పును ఒకసారి బాగా మెదిపేసి ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసుకోవాలండి. తగినంత చింతపండు పులుసు వేసుకుని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, సాంబార్ మసాలా అవన్నీ కూడా వేసేసి తగినంత వాటర్ వేసి ఒక్కసారి విజిల్ రానిస్తే సరిపోతుందండి. కుక్కర్లో ఈ విధంగా సింపుల్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వెజిటేబుల్స్ సెపరేట్గా ఉడకబెట్టుకుని అందులో మళ్ళీ సెపరేట్గా పప్పు ఉడకబెట్టి కలిపి ఇంత ప్రాసెస్ లేకుండా కుక్కర్లో నేను సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటానండి సాంబార్. సాంబార్ ఫస్ట్ టైం చేయాలి అనుకునేవారు, ఇప్పుడిప్పుడే సాంబార్ రెసిపీ నేర్చుకుంటున్న వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఈ చింతపండు పులుసులో ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికించుకుంటే సో వాటన్నిటికీ మంచి టేస్ట్ వస్తుంది. సాంబార్ కూడా సో చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కూరగాయ ముక్కలతో పాటుగా స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఇందులో తగినంత వాటర్ వేసేసి సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. విజిల్ వచ్చినా రాకపోయినా పర్వాలేదు. ఫైవ్ మినిట్స్ తర్వాత విజిల్ వచ్చినా రాకపోయినా గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ లోపు ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. ఎక్కువ మెత్తగా అయిపోకుండా కరెక్ట్గా ఉడకడం కోసం ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుందండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత నేను కుక్కర్ స్టవ్ పైన పెట్టేశాను. ఇంక ఇక్కడ గుత్తి వంకాయలు కట్ చేసుకుంటున్నాను. గుత్తి వంకాయ మసాలా ఫ్రై ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు వంకాయలు చూసుకుని చిన్న సైజు ఉండేలాగా తెచ్చుకోండి. చిన్న సైజు వంకాయలు అయితే కనుక తొందరగా కుక్ అయిపోతాయి, తొందరగా ఫ్రై అయిపోతాయి. మనం మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే కనుక వంకాయలు ఎలా ఉన్నా పర్వాలేదండి, అందులో మనం వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి కుక్ అయిపోతాయి. కానీ ఇక్కడ మసాలా ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఫ్రై చేసుకుంటున్నప్పుడు వంకాయలు చిన్నవి తెచ్చుకుంటే చక్కగా ఈవెన్గా కుక్ అవుతాయి అన్నమాట. బట్ ఇక్కడ మా హస్బెండ్ కొంచెం పెద్ద వంకాయలే తీసుకొచ్చేసారండి, బాగా చిన్న వంకాయలు అయితే దొరకలేదంట. ఇవి మీడియంగా ఉన్నాయన్నమాట, మరీ చిన్నగా కాదు, అలాగని మరీ పెద్ద వంకాయలు కూడా కాదు, మీడియంగా ఉన్నాయి. ఇంకెక్కడ నేను నాలుగు వైపులా ఘాట్లు పెట్టి సాల్ట్ వాటర్లో వేస్తున్నాను. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదండి, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయల్లో మసాలాని స్టఫ్ చేసుకుని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను లాస్ట్ వీడియోలో హెల్త్ చాలా ఇంపార్టెంట్, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పాను కదండి. ప్రజెంట్ నా చుట్టూ జరుగుతున్న పరిస్థితుల్ని బట్టి లైఫ్లో మూడింటికి చాలా ప్రాధాన్యత ఇవ్వాలి అని అనుకుంటున్నానండి. అవేంటి అంటే ఆరోగ్యం ప్లస్ డబ్బు ప్లస్ ఆనందం. మన లైఫ్లో ఇవి మూడు చాలా ముఖ్యమండి. ఫస్ట్ ఆరోగ్యం ఉండాలండి. ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. మనం డబ్బు సంపాదించాలి అన్నా సరే మనకు ఆరోగ్యం ఉండాలండి. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం డబ్బు సంపాదించుకోగలం. ఏదైనా సరే లైఫ్లో ఏం సాధించాలన్నా సరే ఫస్ట్ ఆరోగ్యం ఉండాలి. నెక్స్ట్ డబ్బు అండి. సో మనకి డబ్బు ఉంటే ఒకవేళ ఆరోగ్యం పాడైనా కూడా మనం బాగు చేసుకోవచ్చు. అలాగే డబ్బు ఉంటే మన చుట్టూ పది మంది ఉంటారండి. ఇప్పటి రోజుల్లో డబ్బుకి చాలా వాల్యూ ఉందన్నమాట. అయిన వారు కూడా డబ్బు చూసే మన దగ్గరకు వస్తున్నారు, మనకి విలువ ఇస్తున్నారు, గౌరవం ఇస్తున్నారు అనమాట. అందుకని మనకి ఇప్పటి రోజుల్లో డబ్బు కూడా చాలా ఇంపార్టెంట్. మూడవది సంతోషం.
డబ్బు, ఆరోగ్యం మన దగ్గర ఉంటే ఆటోమేటిక్గా సంతోషం కూడా మనతో ఉంటుందండి. మనం సంతోషంగా ఉండాలి, పది మందిని సంతోష పెట్టాలి. సో లైఫ్లో ఇవి మూడు చాలా ముఖ్యమని నేను అనుకుంటున్నాను. సో మీరేమంటారు కింద కామెంట్ చేయండి. ఇంకెక్కడ కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో ఈ విధంగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా కూడా స్టఫ్ చేసుకుని ఇప్పుడు ఈ వంకాయల్ని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం మసాలా ఫ్రై చేస్తున్నప్పుడు కూడా ఆయిల్ యూస్ చేయలేదు కదండి, ఆయిల్లో మనం మసాలా ఏమీ ఫ్రై చేయలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఎందుకంటే ఇది గుత్తి వంకాయ మసాలా ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. నా వీడియోస్ చూసేవాళ్ళు ఒకరిద్దరు కామెంట్ చేస్తున్నారండి, లక్ష్మి గారు మీరు ఆయిల్ అస్సలు ఎక్కువ యూస్ చేయట్లేదు, చాలా తక్కువ వేస్తున్నారు, నాన్ వెజ్ వంటల్లో కూడా ఆయిల్ ఎక్కువగా వేయట్లేదు, అలా నాన్ వెజ్ వంటల్లో ఆయిల్ తక్కువ వేస్తే నీచు వాసన వస్తుంది, కర్రీ బాగోదు కదండి అంటున్నారు. ఏమో అండి, నాకు నాకైతే నా కర్రీస్ చాలా టేస్ట్గా ఉంటాయి అనిపిస్తుంది. బట్ నేను ఆయిల్ తక్కువే యూస్ చేస్తానండి. ఇటువంటి ఫ్రై ఐటమ్స్ అవి ప్రిపేర్ చేస్తున్నప్పుడు, ఏమైనా స్పెషల్ వంటలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు మాత్రం తగినంత ఆయిల్ వేస్తాను. లేదంటే రెగ్యులర్గా మీ నేను కుకింగ్ చేస్తున్నప్పుడు ఆయిల్ తక్కువగానే వేస్తాను. ఇంక ఇక్కడ స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్టఫ్ అంటే మసాలా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా సో ఇందులో ఈ విధంగా వేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ మసాలా ఫ్రై ప్రిపేర్ చేస్తున్నప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్ తీసుకోండి. ప్యాన్ కానీ మూకుడు కానీ ఏదైనా సరే కొంచెం వెడల్పుగా ఉంటే వంకాయలన్నీ కూడా ఈ విధంగా ఒకదానిపైన ఒకటి కాకుండా సో వేటికి అవి సపరేట్గా ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా వంకాయలన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ గుత్తి వంకాయ మసాలా ఫ్రైకి కొంచెం మనకి టైం ఎక్కువే పడుతుందండి ఫ్రై అవ్వడానికి. సో పైన కూడా నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ వీటిని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి, ఎందుకంటే మనం వాటర్ వేయట్లేదు కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, ఓపికగా ఈ గుత్తి వంకాయ మసాలా ఫ్రై అయితే మనం చేసుకోవాల్సి ఉంటుంది.
వచ్చిందా?
చూడు అంటే
ఎవరిచ్చారు?
అంకుల్.
డ్రైవర్ మామా?
అమ్మా
లాస్ట్ ఎగ్జామ్ అని చాక్లెట్ ఇచ్చారా?
అప్పుడు అమ్మ థర్డ్ ఎగ్జామ్లో అయితే ఐస్ క్రీమ్
ఎగ్జామ్ ఎలా రాశారు? చిన్నమ్మా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నావా చాక్లెట్? ఎగ్జామ్ ఎలా రాసావు డాడీ?
సూపర్.
క్వశ్చన్ పేపర్ చూపించండి.
అమ్మ స్కూల్లో అందరూ హోలీ ఆడేసుకున్నారమ్మా.
హోలీ ఆడుకున్నారా?
అమ్మ ఇంకేమో వాచ్మెన్ అయితే తీసేసుకున్నారు.
హోలీనా? మరి స్కూల్లో ఆడుకోకూడదు కదా, ఇంకా హోలీ రాలేదు కదా.
మేము కూడా రాసుకుందాం అనుకున్నాం.
కారు మామ చాక్లెట్ ఇచ్చారా? లాస్ట్ ఇయర్ ఏమి ఇచ్చారమ్మా? సమోసా మిక్చర్ ఇచ్చారు కదా.
సమోసా.
సాహితీ వాళ్ళకి ఎప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయినా సరే వాళ్ళ కారు డ్రైవర్ ఉంటారు కదండి, ఇంటి దగ్గర డ్రాప్ చేసే ఆయన, ఆయన ఆయన కార్లో ఎవరైతే వస్తారో పిల్లలందరికీ కూడా ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే మిక్చర్, సమోసా కానీ లేదంటే ఐస్ క్రీమ్ కానీ ఈ విధంగా చాక్లెట్స్ కానీ ఇస్తారనమాట. చాలా మంచి మంచి ఆయనండి ఆయన. చాలా బాగా మాట్లాడతారు, పిల్లలందరినీ చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, జాగ్రత్తగా తీసుకొస్తారనమాట. ఇంకా ఈరోజు ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయాయి అని చాక్లెట్స్ ఇచ్చారంట అందరికీ. అది చూపిస్తున్నారనమాట సాహితీ సాత్విక్ ఇద్దరు. ఇంక ఇక్కడ సాంబార్ నేను ఈ వెజిటబుల్స్ అన్నీ వేసిన తర్వాత ఒక్క విజిల్ రానిచ్చానండి. ఇంకా కుక్కర్ విజిల్ తీసేసి కొంతసేపు మరిగిస్తున్నాను. ఆ టైంలో మీరు సాల్ట్ అవి సరిపోకపోతే కనుక వేసుకోండి. చింతపండు పులుసు సరిపోకపోయినా లేదంటే సాల్ట్ సరిపోకపోయినా వేసి కొంతసేపు అలా మరగనివ్వండి. ఇంక ఇక్కడ సో ఈ వంకాయలు కూడా బాగా ఉడికిపోయాయండి. సో మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో లాస్ట్లో కొంచెం మసాలా ఉంది కదండి, అందులో కొద్దిగా వాటర్ వేసి వీటిపైన వేసేస్తున్నాను. ఈ విధంగా లాస్ట్ మసాలాలో కొంచెం వాటర్ వేసి ఈ విధంగా వేసుకోవటం వల్ల లాస్ట్లో మనకి లైట్గా గ్రేవీ వస్తుందండి. ఆ గ్రేవీ కూడా ఈ వంకాయలకి బాగా పట్టుకుని ఉంటుందన్నమాట. మనం వంకాయలు అన్నంలో కలుపుకుని తినడానికి చాలా బాగుంటాయి. సో మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మరొక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మనకి గుత్తి వంకాయ మసాలా ఫ్రై రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడ సాంబార్ కూడా రెడీ అయిపోయిందండి. తాలింపు వేసేసాను. వేసిన తర్వాత వెంటనే మనం ఈ విధంగా మూత పెట్టుకుంటే ఆ పోపు ఫ్లేవర్ అనేది సాంబార్కి కానీ పప్పుకి కానీ బాగా పడుతుంది. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి. ఇంక ఇక్కడ గుత్తి వంకాయ మసాలా ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అసలు టేస్ట్ ఎంత బాగుందో అండి. ఇప్పుడే కాదు, ఈ గుత్తి వంకాయ మసాలా ఫ్రై నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా సరే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పటి వరకు మీరు ట్రై చేసి ఉండకపోతే కనుక తప్పకుండా ఈ గుత్తి వంకాయ మసాలా ఫ్రై ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కింద కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నప్పుడు, ఎవరైనా భోజనానికి అవి వస్తున్నప్పుడు స్పెషల్గా ఈ విధంగా సాంబార్, గుత్తి వంకాయ మసాలా ఫ్రై ఇటువంటి రెసిపీస్ చేసి పెడితే వచ్చిన వాళ్ళు చాలా తృప్తిగా ఇష్టంగా తింటారు. గుత్తి వంకాయ మసాలా ఫ్రై అలాగే సాంబార్ ఈరోజు నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇక్కడ మార్నింగ్ ఎప్పుడో వేసానండి వాషింగ్ మిషన్లో బట్టలు. ఇంక వంట అయిపోయిన తర్వాత తీగల పైన వేద్దాంలే అని ఉంచేసాను. ఇంకా వంట పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ బట్టలన్నీ తీసి తీగల పైన వేస్తున్నాను. సో వింటర్లో అయితే ఇంకా బట్టలు వాషింగ్ అవగానే పైకి తీసుకువెళ్ళి వేయాల్సి వచ్చేదండి. అప్పుడు సరిగా ఎండ వచ్చేది కాదు కదా. ఇంక ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మార్నింగే ఎండ వచ్చేస్తుంది. ఇంకా మాకు పక్కన కిచెన్ బాల్కనీ ఉంటుంది కదండి, అక్కడికి చక్కగా ఎండ వస్తుంది అనమాట. ఈ విధంగా సమ్మర్ టైంలో ఇంక నేను పైకి తీసుకెళ్ళి వేయను, ఇక్కడ కిచెన్ బాల్కనీలోనే ఇక్కడే వేసేస్తాను.
చక్కగా ఆరిపోతాయి ఆఫ్టర్నూన్కి. ఇవి వాషింగ్ మిషన్లో ఎలాగో డ్రై అయిపోయి ఉంటాయి కదండి, ఒక టూ త్రీ అవర్స్ ఇట్లా వేసేస్తే చక్కగా డ్రై అయిపోతాయి. ఇంకా ఈ రోజుతో సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎగ్జామ్స్ ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయాయి కదండి. నాకైతే చాలా ఫ్రీగా ఉందన్నమాట. నాకే ఎగ్జామ్స్ అయిపోయాయా అన్నంత ఫ్రీగా ఉన్నాను నేనైతే. ఇంక ఈ రోజు నుంచి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి చదివించిన అవసరం లేదు, చదవండి చదవండి అని వాళ్ళు వెనకాల తిరగని అవసరం లేదు. వాళ్ళు ఫ్రీగా ఉంటారు, నేను కూడా ఫ్రీగా ఉంటాను. ఇంకా ఈ ఏప్రిల్ ఫస్ట్ నుంచి థర్డ్ క్లాస్ స్టార్ట్ అవుతుంది కదండి, వాటికి సంబంధించిన బుక్స్, యూనిఫామ్స్ ఇవన్నీ కూడా తీసుకోవాలి. ఇంక ఇక్కడ టైం టూ ఓ క్లాక్ అవుతుందండి. అర్జున్ అలాగే ఇంకొక ఆయన గెస్ట్ అని చెప్పాను కదా, సో ఆయన కూడా వచ్చారు, భోజనాలు చేస్తున్నారు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు ఈ టైంకి ప్రతిరోజు చదువుకునేవారండి. టూ టు ఫోర్ చదివిస్తాను కదా. ఇంక ఈ రోజు నుంచి చదువుకోవడానికి ఏమి లేవు కాబట్టి ఇంకా అల్లరి స్టార్ట్ చేశారండి. ఈ కిచెన్ బాల్కనీ మొత్తం చూస్తారు కదా ఎలా చేసేసారో, ఏవో పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడేస్తున్నారు. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ ఫైవ్ అవుతుందండి. ఫైవ్ ఓ క్లాక్కి నేను టీ ప్రిపేర్ చేస్తున్నాను. గెస్ట్ అని చెప్పాను కదండి, ఆయన అర్జున్ వాళ్ళ సార్ అనమాట. ఆయన ఆయనది కూడా ఆంధ్రానే అండి. ఇక్కడికి వచ్చిన తర్వాతే మాకు ఆయన పరిచయం అనమాట. సాహితీ సాత్విక్ అంటే ఆయనకి చాలా ఇష్టం. ఇక్కడ ఉన్నప్పుడు రెగ్యులర్గా పిల్లల్ని చూడడానికి అవి వస్తూ ఉండేవారు. ప్రజెంట్ ఆయనకి కాశీ దగ్గర ఒక ప్రాజెక్ట్ అయితే నడుస్తుంది మాది అని చెప్పాను కదండి, అక్కడికి ట్రాన్స్ఫర్ అయిందండి. ప్రజెంట్ ఆయన అక్కడ వర్క్ చేస్తున్నారనమాట. ఇప్పుడు ఆంధ్ర నుంచి వచ్చారు ఆయన, ఆంధ్ర వెళ్ళొచ్చారండి. ఆంధ్ర నుంచి వచ్చే ట్రైన్ ఝాన్సీకి మార్నింగ్ లెవెన్ థర్టీకి వచ్చేస్తుంది కదా. ఇంకా లెవెన్ థర్టీకి ట్రైన్ దిగిన తర్వాత పిల్లల్ని చూడడం కోసం, పిల్లల్ని చూడాలనిపించి ఇటు వచ్చారనమాట. మళ్ళీ కాశీ వెళ్ళే ట్రైన్ ఈవినింగ్ ఫైవ్ థర్టీకో సిక్స్కో ఉందండి. ఆ టైంకి మళ్ళీ ఆయన ఝాన్సీ వెళ్ళి ఆ ట్రైన్ అయితే క్యాచ్ చేయాలన్నమాట. మార్నింగ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి వచ్చారు. ఇప్పుడు ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి బయలుదేరి వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆయనకి ట్రైన్లో తినడం కోసం నేను కర్డ్ రైస్ ప్రిపేర్ చేశాను. పెరుగన్నం తాలింపు వేసి పైన గ్రేప్స్ అవి వేసి ఇచ్చానండి ఇంకా ట్రైన్లో తినడం కోసం. ఇంకా ఆయన సిక్స్ ఆ టైంకి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత నేను కిందకు వచ్చి కొంతసేపు వాకింగ్ చేస్తున్నానండి. ఇంకా ఈవినింగ్ వాక్ అయితే స్టార్ట్ చేశాను. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, ఇంకా ఈవినింగ్ టైంలో కొంతసేపు వాకింగ్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ టైంలో కూడా చేయాలి అనుకుంటున్నాను, కానీ ఇక్కడ ఇంకా ఇంకా మార్నింగ్ టైంలో చలిగా ఉంటుందండి. మార్నింగ్ లేస్తున్నాను కానీ సో వాకింగ్ అయితే చేయట్లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.